లూకా రాసిరు నెల్లి వార్త పదనెట్టో అధ్యాయం. శిష్యులుంగు ఇసిగించిగార ఎప్పు ప్రార్థన చేసినిక్కోనిండు ఏసయ్యి అంగగట్ట ఇంద నీతి కథయి సొన్న. బొగానుగు భయపడార ఆకంగలయ్యి లక్కెచ్చిగార ఇక్కర ஒரு న్యాయం చేకరమే ஒரு పట్టణంలో యారా. అంద పట్టణంలో ஒரு ఇదవరాలు కూడా ఇంద. అందమ్మ అంద న్యాయం సేకరం గట్ట ఎను పగకారకు ఎంకు న్యాయం చేయిండు ఎప్పు కేనే ఇంద. ఆనా అందాలు కొన్నా తట్టం న్యాయం చేకితుకు ఇష్టమిల్లారే ఇన్నా. అతి బాతికి అందాలు నాను బొగానుకు భయపడారా ఆకంగలయ్యి లక్కెచ్చిగార ఇందాలి ఇంద ఇదవరాలు ఎన్నెయ్యి ఇసిగించినారా. అత్తుకు అందమ్మ ఎత్తేతికి వందు బతిమలాడార ఇక్కిరాబల అందమ్మగే న్యాయం సేకరిండు అందాలుగు అందాలే నంచేనా. ఆనా ప్రభువు ఇబడ సొన్న. అంద న్యాయం సేకరమే సొల్ర పేసింగ్లే గురించి ఆలోచింగి. అన్యాయం సేకరం ఆనా అంద న్యాయం సేకరమే అంద విధవరాలుగు అప్పే న్యాయం చేశా. పిని బొగా ఎన్నిన ఆకంగు అందైనయ్యి పగమారు రావుళ్ళు దారు ప్రార్థన సేకరాంగలో బొగా అంగలకు ఖచ్చితమా న్యాయం సేకర. అంగ విషయంలో బొగా ఆల్చం చేయక అంగలకు గబాల న్యాయం సేకరాయిండు ఉంగగట్ట సొన్నార. ఆన పరిశుద్ధమైన ఆలుమంగ వందాబారు అన్నయ్యి భూమి మేల నమ్మకమా ఇక్కర ఆకంగలయ్యి కండిపిర్రానా అంగలకు అంగే నీతిగారంగిండు నంచీను పేతిగారయ్యి సులకన సేకర కొన్నేరుగట్ట ఏసయ్యి ఇంద నీతి కథయ్యి సొన్న. ప్రార్థన చేకితుకు రెండేరు ఆకంగు బొగా కోవులుకు పోటాంగు. అంగల్లే వత్తం పరిసెయ్యి ఉన్నత్త పన్ను వసూలు సేకరమే. పరిసెయ్యి నడపనిందు బొగానే నాను ఎప్పుడింద ఆకంగ తోబుట్టు దారిండాగా దొంగంగ తోబుట్టు అన్యాయం సేకరం తోబుట్టు వ్యభిచారం సేకరం తోబుట్టు ఇంద పన్ను వసూలు సేకరం తోబుట్టు ఇల్లాతుకు ఇంకు వందనాలు సొన్నారే. కెలమగ రెండాటు ఉపవాసం చేసిను ఎను సంపాదన అల్లిత్తిలి పొత్తో వంతు కుర్తినారే.
ఇండు అందాలు మనసులో ప్రార్థన చేసినన్న. ఆనా పొన్ను వసూలు సేకరమే తూరా నడిమిను మబ్బుజేలి పాకతకు కూడా ధైర్యం పత్తారే ఎదురు మారయ్యి అర్షీను బొగానే పావంకారానా ఎనెయ్యి క్షమించు ఇండు ప్రార్థన చేశా. పన్ను వసూలు సేకరమే ప్రార్థన చేసినతి బాతికి బొగా క్షమించోటు అందాలెయ్యి చేతిగన. ఆన పరిచయకార ప్రార్థన చేశాలి బొగా క్షమింకిలిండు ఉంకట్ట సొన్నార. అవనుగా అవనే గొప్ప చేసిరనయ్యి బొగా తగ్గింకరా. అవనుగా అవనే తగ్గించారమే బొగా అవనయ్యి గొప్ప సేకర ఇండు సొన్న. కొన్నేరు అంగ చిన్ని పయంగలయ్యి ఏసయ్యి దీవింకోనిండు అన్నయ్యి గట్టగే అంగలై ఆశను ఒన్నీరప్పు అన్నయ్యి శిష్యులుంగు అంగలై పాతు గదమనాంగు. ఆనా ఏసయ్యి శిష్యుంగలయ్యి అన్నయ్యి గట్టగా కూటోటు చిన్ని పయంగలయ్యి ఆపారంగ అంగలయ్యి ఎనుగట్టగా వరసేయింగి బొగా రాజ్యం ఇంద చిన్ని పయంగతో పుట్టు మనసు యారంగలదే. చిన్ని పయంగ తర్రా బొగా రాజ్యమయ్యి దారాన కూడా ఒప్పుగేరమే అత్తిలి యమతాలానా కూడా పోమాటిండు ఉంగగట్ట ఖచ్చితమా సొన్నారే ఇండు సొన్న. ఒక యూదుంగల అధికారి అన్నైనే పాతు నెల్లా బోధింక్రవన ఎల్లప్పు పెలుపుగు నాను ఎనిసేకోను ఇండు అన్నైనయి కేట. అత్తుకు ఏసయ్యి నాను నెల్లివిండు ఎబడ సొన్నారే బొగా వత్తనే తప్ప పిని దారు నెల్లి ఆలు ఆమ ఎబిసారం సేకి బాదు, దారెయ్యి సావిడికి బాదు, దొంగతనం సేకి బాదు, దారుమాలాన సుట్ట సాత్యం సొల్లబాదు, అమ్మ అప్పనయ్యి గౌరవింకోను ఇంగర బొగా కట్టుబాటల్లా ఉంకు తెర్రు ఇండు అందాలుగట్ట సొన్న. అత్తుకు అంద యూదుంగల అధికారి చిన్నప్పు మిర్షం ఇత్తే అల్లిత్తెయ్యి పాటించినే యారె ఇండు సొన్న. ఏసయ్యి అంద పేసి ఆలకించోటు ఉంకు ఉన్నా ఒండు కొరవా ఈరు ఉంకీరల్లిత్తెయ్యి ఇత్తోటు ఇల్లారంగలకు కుడు అప్పు పరలోకతలే ఉంకు నిధి ఇక్కురు నియ్యి ఎను కూడవా ఇండు అందాలుగట్ట సొన్న. ఎమ్మో ఇక్కితానమా ఇందతుకు ఇంద పేసి కేటోటు ఎమ్మో ఎసన పట్ట. అంద ఇక్కితానమే ఎసన పట్టందు ఏసయ్యి తెలిచీను ఇక్కితానము బొగా రాజ్యతిలి పోతకు ఎమ్మో కష్టం. ఇక్కితానము బొగా రాజ్యతిలి పోదేగేటి సూది బొత్తలే ఒంటె దూరదు సులభం.
ఇండు సొన్న. ఇంద పేసింగ ఆలకించిగు అప్పుడానాగా దారు రచ్చన పొందీను పరలోకతకు పోరాంగు ఇండు కేకరేలే. అప్పు అందయ్యి ఆకంగు సేకి మాటాదు బొంగా సేకరా ఇండు సొన్న. పేతురు ఇద్దో నాంగు ఎంగగట్ట ఇదల్లా ఉట్టోటు ఉను కూడా వందంగి ఇండు సొల్రేలే. ఏసయ్యి బొంగా రాజ్యం కోసం ఊడయ్యానా మెండాటయ్యానా అర్ధమ్మింగలయ్యానా అమ్మ అప్పయ్యానా పైంగలయ్యానా ఉట్టోటమే దారానా కూడా ఇంద లోకతలే ఎమ్మో కొల్లా మేలుంగయ్యి పరలోకతలే ఎల్లప్పూ పెలిపెయ్యి పొందారా ఇండు ఖచ్చితమా ఉంకట్ట సొన్నార. ఏసయ్యి అంద పన్నెండేరు అపోస్తుంగలయ్యి కూటోటు ఇద్దో యెరూషలేముకు పోనేరము. పరిశుద్ధమైన ఆలుమంగ గురించి ప్రవక్తగా రాసీదల్నా నెరవేరురు. యూదులుంగు ఎనెయ్యి యూదులుంగు అల్లారంగులుగు పిర్సి కుర్రాంగు. అంగు ఎనెయ్యి ఎగతాళి చేసి అవమానించోటు మూజిమాల ఎచ్చి ఊయిరాంగు. ఎనెయ్యి కొరడాళ్ళు అర్షాబారు సావర్యాంగు. మూడానాతికి నాను తిరిమి ఏంజారె ఇండు సొన్న. అపోస్తులుంగు ఇంద పేసింగల్లే ఉండానా కూడా అర్థం చేసిలే. ఎత్తుగిండాగా ఇదువు అంగలుగు రహస్యమా ఈరు. అత్తుగు అందయ్యి సొంద సంగతంగల్లా అంగలుగు అర్థమావార పోసి. అందయ్యి యెరికో పట్నంగా కిట్టా వందాబారు ఒక గుడ్డికారన్ ఒలి పగతల ఉంచేను తండి నిన్న. ఆకంగు గుంపు గుంపుగా పోనిందప్పు అందాలు ఆలకించోటు ఇంగి ఎను జరిగినీరు ఇండు కేకరేలే. అంగు నజరేతు ఊరుకారానా ఏసయ్యి ఇంద ఒలిలి పోనానా ఇండు అవంగట్ట సొన్నాంగు. అప్పు అంద గుడ్డికార దావీదు మగనా ఏసయ్యా ఎనుమాల దయకాటు ఇండు కూతపోట. గొమ్ముండిదిండు మిన్న నర్దను పోనేరంగు. అందాలెయ్యి గదమనాంగు. ఆనా అమ్మ ఉన్నా కొల్ల దావీదు మగనా ఎనుమాల దయకాటు ఇండు పెరిక కూతపోటం. అత్తిలేగే ఏసయ్యి నిండిపోయి అంద గుడ్డికారనయ్యి ఎనుగట్టగా ఆసినాంగు ఎండు సొన్న. అంద గుడ్డికార కిట్టా వందాబారు అందయ్యి ఉను కోసం నానెంచేగోనిండు నియ్యి కోరినారే ఇండు కేకరేలే. అంద గుడ్డికార ప్రభువా నాను పాకోను ఇండు సొన్న. అప్పు ఏసయ్యి ఇప్పు నియ్యి పారు ఉను నమ్మకమే ఉనెయ్యి నండా చేసిసి ఇండు అందాలుగట్ట సొన్న. అత్తిలేగే అందాలుగు సూపు వందు బొగానెయ్యి సుతించును అందయ్యి కూడా పోటా. ఆకంగల్లేరు అత్తెయ్యి పాతోటు బొగానెయ్యి సుతించాము.